Good morning everybody. I'm Dr. Ayodhya R K, Psychiatrist, Vijayawada. నమస్తే. ఈ మధ్య కొంతమంది అడుగుతున్నారు, అసలు శారీరకంగా వచ్చే సమస్యలు మానసికమైన రుగ్మత, వ్యాధ అని. అంటే ఏంటంటే కొంతమందికి ఏదో నిస్సత్తువ, నీరసము, లేకపోతే శరీరంలో ఈ భాగంలో నొప్పులు, ఆ భాగంలో నొప్పులు, తలనొప్పి, నిద్ర పట్టట్ల, ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళినా రకరకాల ఫిజిషియన్స్, ఆ డాక్టర్ ఈ డాక్టర్ దగ్గరికి వెళ్తారు, నీకు ఏ జబ్బు లేదమ్మా అని చెప్పేసి వాళ్ళు ఏం చెప్పినా కూడా ఇంకా డాక్టర్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు. ఆఖరికి ఇది ఒకవేళ సైకలాజికల్గా వచ్చిందమ్మా అంటే వీళ్ళల్లో క్లియర్ కట్గా డిప్రెషన్ అనే లక్షణాలు కనిపించవు. అంటే దిగులు, బాధ, నిరాశ, దుఃఖం, విరక్తి, ఆత్మహత్య తలంపులు, పని చేయాలనిపించకపోవటం, ఇలా క్లియర్ కట్గా డిప్రెషన్ లక్షణాలు, డిప్రెషన్ వ్యాధి లక్షణాలు మనం గుర్తించినప్పటికీ కూడా ఈ సొమాటిక్ సిమ్టమ్స్ అంటే శారీరకంగా వచ్చే లక్షణాలతో పాటు మనం వాళ్ళని కొంచెం ఇన్ డెప్త్ ఎవాల్యుయేట్ చేస్తే వీళ్ళు కొంత పని మీద ఆసక్తి కోల్పోవటం, పనిలో ప్రొడక్టివిటీ కోల్పోవటం, వీళ్ళ కొంత నీరసం, నిస్సత్తువ, ఒక స్తబ్దతగా ఉండిపోవటం, నలుగురిలో కలవలేకపోవటం, ఒక ఆత్మధైర్యాన్ని, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోవటం, కొన్ని చిన్నగా మానసికపరమైన డిప్రెషన్ లక్షణాలు వీళ్ళలో కనిపించడం అనేది జరుగుతూ ఉంది. వీళ్ళని మనం ఎక్కువ సొమాటిక్ అంటే శారీరక లక్షణాలతో ఎక్కువగా కనిపిస్తారు, సైకలాజికల్ ఫీచర్స్ ఎక్కువగా చెప్పలేరు. ఇట్లాంటి వాళ్ళని మనం మాస్క్ డిప్రెషన్ అంటే డిప్రెషన్ మాస్క్ అయి ఉంటాం. అంటే వీళ్ళు రకరకాల ఫిజిషియన్స్, హాస్పిటల్ హోబోస్ లాగా హాస్పిటల్ చుట్టూ తిరుగుతుంటారు, ల్యాబుల చుట్టూ తిరుగుతుంటారు, జబ్బు ఫైండ్ అవుట్ అవ్వదు, కానీ జబ్బు నయం అవ్వదు. ఆఖరికి ఎట్టకేలకు మానసిక వైద్యుడి దగ్గరికి రావటం, అది మాస్క్ డిప్రెషన్గా రివీల్ అవ్వటం, ఎప్పుడైతే వాళ్ళకి యాంటీ డిప్రెసెంట్ మెడికేషను, మరి CBT counselling, psychotherapy sessions, relaxation therapy, assurance therapy ఇవన్నీ ఇవ్వటం జరుగుతుందో అప్పుడు నిదానంగా వీటి నుండి బయటకు వచ్చి చక్కటి ఆనందకరమైన జీవితం, ఏ శారీరక లక్షణాలు లేకుండా హ్యాపీగా జీవించడం జరుగుతుంది. Thank you. నమస్తే.